ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమో నమః. కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం చోరంపూడి గ్రామం వడ్లగరువులో జరిగిన మొన్న పీత మీద అంతర్వేది నరసింహస్వామి వారి ప్రతిరూపం నాకు కనిపించడం జరిగింది. స్వామివారి ప్రతిరూపాన్ని చూసి నేను ఎంతో ముగ్ధున్నయ్యి, స్వామివారికి నేను ఎంతో ఆప్తబంధుడినయ్యి ఉండి ఇక్కడ వరకు తీసుకొచ్చిన ఆ స్వామివారికి నేను ఎంతో రుణపడి ఉంటానని, అలాగే దేవస్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ఏవో గారికి అలాగే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, అలాగే ధన్యవాదాలు కూడా. మా ఫ్యామిలీతో ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దర్శనానికి దర్శనం అంది స్వామివారి అనుగ్రహాలు పొందాము. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా చాలా చక్కగా ఉంది. స్వామివారి భోజనం కూడా ఆరగించాము మేము. తూర్పుగోదావరి కోనసీమ ప్రాంతానికి వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి పరిపూర్ణ కృపాలకు పాత్రులమయ్యాము మేము. అలాగే మా కుటుంబం తరపున మేము ఎంతో గర్వంగా మేము చాలా ఫీల్ అవుతున్నాము. మాది చాలా చాలా చిన్న గ్రామం మాది. అక్కడ మా విలేజ్ కూడా చాలా దూర ప్రాంతంలో ఉంది. మేము పెద్దసింగ వాళ్ళం అండి. మా ఫ్యామిలీ కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఉండి స్వామివారికి దర్శించుకోవాలని అందరం కూడా మేము రావడం జరిగింది. అలాగే స్వామివారికి చిరు సత్కారాలు కూడా అందించడం జరిగింది. అలాగే స్వామివారి ఆలయ నిర్మాత అయిన కొప్పనాతి అయిన శ్రీను గారు, కొప్పనాతి శ్రీను గారు మాకు ఎంతో సన్నిహితులు. అలాగే వాళ్ళ ఆధ్వర్యంలో స్వామివారిని దర్శించడం జరిగింది. అలాగే ఏవో గారు కూడా మాకు ఎంతో సహకరించి చిరు సత్కారాన్ని అందించి మేము చాలా గర్వపడుతున్నాం. మా ఫ్యామిలీ అందరూ కూడా మేము చాలా సంతోషపడుతున్నామండి.